PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఇచ్చిన డబ్బులు అడిగితే అక్రమ కేసుల నిర్మల ఆవేదన. ఇచ్చిన డబ్బులు తిరిగి అడిగినందుకే తనపై దౌర్జన్యం చేసి అక్రమ కేసులు పెట్టించారని సీతారాంపురం గ్రామానికి చెందిన నిర్మల తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం రేణిగుంట పట్టణంలోని రేణిగుంట ప్రెస్ క్లబ్ అసోసియేషన్లో ఆమె మీడియాతో మాట్లాడారు. ఆమె వివరాల ప్రకారం తారక రామనగర్ సుందరయ్య కాలనీకి చెందిన దీపాకు అదే గ్రామానికి చెందిన రాజశేఖర్ పూచితో దాదాపు 3 సంవత్సరాల క్రితం 10 లక్షల నగదు ఇచ్చినట్లు తెలిపారు. ఆపదలో ఉన్నారని నమ్మి కడుపు కట్టుకుని రూపాయి రూపాయి సంపాదించిన తన సొమ్మును ఇచ్చానని చెప్పారు. అయితే 3 నెలలు మాత్రమే వడ్డీ ఇచ్చారని, తర్వాత అదిగో ఇదిగో అంటూ మాట దాటేస్తూ ఇప్పటివరకు ఏమీ చెల్లించలేకపోవడంతో డబ్బులు అడగడానికి వెళ్లిన తమను అసభ్యకరంగా మాట్లాడడంతో పాటు దాడి చేశారని ఆరోపించారు. అంతటితో ఆమె ఆగకుండా తనపై అక్రమ కేసులు పెట్టించారని, మేము సిపిఎం పార్టీలో ఉన్నాం, నీ డబ్బులు ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వం, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో అంటూ బెదిరిస్తున్నారని వాపోయారు. తమ డబ్బులు ఇవ్వకూడదని ఫోన్లో పరస్పరం మాట్లాడుకున్న సంభాషణకు సంబంధించిన ఆడియో ఆధారాలు తమకు వద్ద ఉన్నాయని తెలిపారు. డబ్బులు అడిగినందుకే తమపై దాడి చేసి పార్టీ పేర్లు చెప్పి భయభ్రాంతులకు గురిచేస్తున్నారని కన్నీటితో చెప్పారు. తనకు ఎవరూ లేరని, సొంత పిల్లలు కూడా పెట్టుకోకుండా సంపాదించిన డబ్బు ఇచ్చి మోసపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు జోక్యం చేసుకుని తనకు న్యాయం చేయాలని ఆమె మీడియా ముఖంగా విజ్ఞప్తి చేశారు.
పేరు కె నిర్మల, సీతారాం కొత్త ఎంఆర్ ఆఫీస్ దగ్గర రేణిగుంట సీతారాంపురము తారక రామ నగర్లో ఉండే దీప అనే ఆమెకి నేను డబ్బు ఇచ్చినాను సార్. రాజా అనే వ్యక్తి ద్వారా దీప నాకు పరిచయము. మా ఇంటికి వచ్చి నా కాళ్ళు కడుపులు పట్టుకొని, మేము కష్టాల్లో ఉండాము, మాకు ఈ సహాయం చెయ్యి, మేము ప్లాట్ కొంటున్నాము, మా భర్తను కువైట్కి పంపించాలా, అప్పుల్లో ఉన్నాము, హెల్ప్ చెయ్యి, నా ఆస్తి నీకు రాసిస్తానని చెప్పేసి నమ్మబలికి నా దగ్గర 8 లక్షలు డబ్బు తీసుకున్నారు సార్. తీసుకున్నాక ఇంటి పత్రాలు రాసి ఇచ్చినారు. కొద్ది రోజులు మాత్రము ఇంట్రెస్ట్ కట్టినారు, లేదని చెప్పట్లే. తర్వాత ఇంట్రెస్ట్కి వెళ్తే ఇంట్రెస్ట్ కట్టలా. సరే, ఇంక ఇంట్రెస్ట్ కూడా కట్టలేదు కదా, నేను ఇచ్చిన డబ్బు నాకు వాపస్ అన్న ఇవ్వండి, లేదంటే నాకు ఇల్లు పెట్టినారు కదా దాన్ని ఖాళీ అయినా చేయండి అని చెప్పేసి నేను చాలాసార్లు వెళ్ళాను సార్ వాళ్ళ ఇంటికి. నేను వెళ్ళిన ప్రతిసారి నా మీదకి రౌడీయిజం చేసేది, ఆ ఇళ్ళ పక్కన వాళ్ళందరినీ తీసుకొని వచ్చేది, గొడవకు దిగేది, స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టేది, మళ్ళీ వెళ్ళేది. ఇలా జరిగినాయి సార్ 2-3 సార్లు. ఇంక లాస్ట్కి నేను అంత డబ్బు సంపాదించింది వాళ్ళ ఇంటికి దారిపోసా. ఇంకేం చేసేది లేక ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి నాకు డబ్బన్నా కట్టండి, లేదంటే మీరు ఇల్లు ఖాళీ చేయండి, ఇల్లు నా స్వాధీనం చేయండి అని నేను చెప్పి అడిగితే దీప భర్త ఇంకా వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళు నా మీద కొట్టేకొచ్చినారు సార్. దౌర్జన్యం చేసి నన్ను ఎట్లా అట్లా ఇచ్చేసి కొట్టేకొచ్చేసినారు. నేను ఏం చేయాలో తెలియక నాకు భయంతో డబ్బు ఇచ్చి నేను వాళ్ళ దగ్గర నేను కొట్టించుకొని తిట్టించుకునే పరిస్థితి వచ్చింది సార్. నాకు ఒక్కదాన్నే, నాకు ఎవరు లేరు వెనక ముందు.
రాజా అనే వ్యక్తి, దీప ఫ్రాడ్ చేసినారు సార్. దీంట్లో నాకు డబ్బు కొంచెము ఫోన్పే చేశారు, అది ప్రూఫ్ ఉంది. అది పోను, నాకు డబ్బు అని ఇవ్వండి, ఇల్లు అన్న ఖాళీ చేయండి అంటే ఏది చేయకోకుండా వాళ్ళు వాళ్ళు కుమ్మక్కయ్యి డబ్బు ఎగ్గొట్టేదానికి ప్లాన్ వేసేసారు అందరూను. ఇప్పుడు 1 లక్ష రూపాయలు నాకు ఒక పెద్ద మనిషి ద్వారా ఇచ్చినప్పుడు 9 లక్షల డబ్బు ఏ పెద్ద మనిషిని పెట్టుకోకుండా ఎవరు ఇవ్వరు కదా సార్. వాళ్ళు ఎవ్వరు ముందు నాకు ఇవ్వలేదు సార్ డబ్బు. కానీ వాళ్ళందరూ ఒకే మాట మాట్లాడతారు, మేము ఇచ్చేసాము, ఆమె మాకు పత్రాలు ఇవ్వలేదు, పత్రాలు అడిగితే మమ్మల్ని కొట్టేకొచ్చింది, చింపేకొచ్చింది అంటే ఏం జరగలేదు సార్. అవన్నీ ఎన్నిసార్లు వెళ్ళినా తాగి దీప భర్త అయితే కత్తులు, గొడ్డళ్ళు అవి ఎత్తుకొని వచ్చి బూత్ మాటలన్నీ మాట్లాడతారు సార్. ఏ లంచి చెప్పింది, ఏ నా కొడుకు చెప్పాడు, ఇవ్వనే ఇవ్వను నేను, ఎవరిని తోడుకొస్తావో తోడుకోరాపో, ఏం చేసుకుంటావో చేసుకోపో అని వాళ్ళకంతా.